కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ Prasad. పులివెందుల్లో రౌడీయిజం, రిగ్గింగ్, అరాచకం ఎవరిది అనేది ఈ వీడియోలో మనం ఖచ్చితంగా విశ్లేషించుకోవాలి. ఎందుకంటే పులివెందుల్లో మన జెడ్పీటీసీ ఎన్నిక దాని ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి కూడా అనేక రకాలైన ఎవరిష్టం వచ్చినట్లుగా వాళ్ళు విశ్లేషిస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ విషయం పైన మనం ఎందుకు చర్చించుకోవాలి అని అంటే ప్రధానంగా అది ప్రజల తీర్పు. అసలు నిజంగా ప్రజల తీర్పా, లేకపోతే రౌడీజం చేశారా, రిగ్గింగ్ చేసుకున్నారా, అరాచకం చేశారా? ఎందుకంటే పులివెందుల జగన్మోహన్ రెడ్డి గారి అడ్డా. మరి అటువంటి అడ్డాలో తెలుగుదేశం పార్టీ రిగ్గింగ్ చేసుకోవడానికి, రౌడీయిజం చేయడానికి, అరాచకం చేయడానికి అవకాశాలు ఉన్నాయా? సాక్షాత్తు సిబిఐ కూడా టచ్ చేయలేని పరిస్థితి అక్కడ అవినాష్ రెడ్డిని. మరి అటువంటి చోట వీళ్ళు రౌడీయిజం చేస్తూ ఉంటే వాళ్ళు ఊరుకుంటారా అనేది మనం ఖచ్చితంగా చర్చించుకోవాలి. ఎందుకంటే ఇటీవల వస్తున్న కొంతమంది విశ్లేషణలో అక్కడ రిగ్గింగులు జరిగినాయి అని చెప్పేసి అంటున్నారు. ఓ ప్రక్కన 95 తర్వాత 95లో జెడ్పీటీసీ ఎన్నిక తెలుగుదేశం పార్టీ గెలిచింది. అంటే తర్వాత 30 ఏళ్ల తర్వాత మొన్న మరలా గెలవటం. మరి ఈ స్పాన్ ఆఫ్ టైంలో 95 తర్వాత 99లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, 2014లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కావచ్చు, విభజిత ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కావచ్చు, ఇదే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఎందుకని రిగ్గింగ్ చేయలేకపోయింది? 2024లో మాత్రమే, అంటే గెలిచిన తర్వాత 2025లో ఇప్పుడు రిగ్గింగ్ చేయడానికి గల కారణం ఏంటి? 2015లో చేసుకోవచ్చుగా. మరి వైఎస్ వివేకానంద రెడ్డి గారు ఏ విధంగా ఓటమి చెందారు? అప్పుడు తెలుగుదేశం పార్టీ ఏమైనా రిగ్గింగ్ చేసిందా? మరి అప్పుడు ఎప్పుడూ కూడా వైసీపీ నాయకులు నోరెత్తలేదే, రిగ్గింగులు చేస్తున్నారు, రౌడీజం చేశారు, ప్రజాస్వామ్యం కూని అయిందని. వైఎస్ వివేకానందరెడ్డి గారు ఓటమి చెందినప్పుడు మాత్రం నోరు తెరవల. దానికి గల కారణం ఏమై ఉంటుందంటారు? అంటే అప్పుడు వైసీపీ వాళ్లే కావాలని వైఎస్ వివేకానందరెడ్డి గారిని ఓడించారా? పోనీ 1999లో తెలుగుదేశం పార్టీ మరలా రెండోసారి అప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో అధికారంలోకి వచ్చినప్పుడు మరి రిగ్గింగ్ ఎందుకని చేసుకోలేదంటారు? ఇప్పుడు మాత్రం ఎందుకు జరిగిందంటారు? నిజంగా చేశారంటారా, లేకపోతే కావాలని అంటారా? సో ఇక్కడ మనం కనుక మాట్లాడుకోవాల్సి వస్తే ఖచ్చితంగా వాళ్ళకి 2024లో ఎదురైన ఘోర ఓటమి, దాని తర్వాత ఇప్పుడు జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో పులివెందులలో ఇంత దారుణమైన పరిస్థితి. దీనికి గల కారణం ఏంటి? వైసీపీ వాళ్ళు ఏమైనా విశ్లేషించుకున్నారా?
అది చేసుకోరు. కానీ రిగ్గింగులు చేసేసారని చెప్పేసి మాత్రమే చెప్తూ ఉంటారు. అప్పుడు వైఎస్ వివేకానంద రెడ్డి గారు ఓటమి చెందడానికి గల కారణం ఎవరు? అది బహిరంగ రహస్యమే. దాని తర్వాత వైఎస్ కుటుంబం, రాజారెడ్డి గారు ఉన్నప్పుడు ఒక ఎత్తు, రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఒక ఎత్తు, వివేకానంద రెడ్డి గారు హయాం వచ్చిన తర్వాత ఒక ఎత్తు, జగన్మోహన్ రెడ్డి గారు హయాం వచ్చినప్పుడు ఒక ఎత్తు. వీళ్ళందరూ ఒక ఎత్తు అయితే జగన్మోహన్ రెడ్డి గారిదే ఒక ఎత్తు. ఎందుకని? అప్పుడు అందరూ కూడా ఒక పిడికిల్లా కలిసి ఉండేవాళ్ళు. తదనంతరం ఎవరికి వాళ్ళు విడివిడిగా విడివిడిగా అయిపోవటం. విడివిడిగా అయిపోవటం అంటే అప్పటిదాకా వైఎస్ అవినాష్ రెడ్డి గారి కుటుంబీకులు కావచ్చు, వాళ్ళ తండ్రి భాస్కర్ రెడ్డి గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారికి యాంటీ బ్యాచ్ వాళ్ళు. యాక్చువల్గా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎప్పుడు వీళ్ళ దగ్గరికి రాలేదే, వివేకానంద రెడ్డి గారు ఉన్నంతకాలం కూడా రాలేదే. వివేకానంద రెడ్డి గారి తదనంతరం వివేకానంద రెడ్డి గారు అప్పుడు కాంగ్రెస్లోనే కంటిన్యూ అవుతా ఉన్న తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పెట్టినప్పుడు కూడా ఆయన రాకపోయి ఉండేసరికి అప్పుడు వీళ్ళు దగ్గర అయ్యారు. మరలా వీళ్ళు దగ్గర అయ్యారనే కదా వివేకానంద రెడ్డి గారు తర్వాత మరలా వచ్చి పార్టీలో జాయిన్ అయితే ఎమ్మెల్సీ ఇచ్చినట్టే ఇచ్చి నిలబెట్టి ఓటమి చెందేలాగా చూసింది ఎవరు? ఇదంతా చేసింది కాక అప్పటి వరకు కూడా మరి వైఎస్ కుటుంబానికి అండగా ఉన్న ప్రజలు అవినాష్ రెడ్డి కావచ్చు, భాస్కర్ రెడ్డి కావచ్చు, వీళ్ళు వాళ్ళకి ఆపోజిట్గా ఉన్న తరుణంలో మరి వాళ్ళకి ఆపోజిట్ అని కేడర్ కూడా భావించింది కదా. మరి అటువంటి వాళ్ళని తీసుకొచ్చి పార్టీలో పెట్టుకుంటే మరలా జగన్మోహన్ రెడ్డి గారు చూసి అవినాష్ రెడ్డి గారిని, భాస్కర్ రెడ్డి గారిని ఎలా సపోర్ట్ చేస్తారు? వివేకానంద రెడ్డి గారు ఉన్నంత వరకు ఒక ఎత్తు. తదుపరి వివేకానంద రెడ్డి గారి హత్య, ఆ హత్య పైన ఉన్న ఆరోపణలు, వీటన్నిటి క్రమంలో అసలుకే మామూలుగా ఆయన అంటే అవినాష్ రెడ్డి కావచ్చు, ఆయన కుటుంబ సభ్యులను కావచ్చు, అడ్జస్ట్ కాలేని పరిస్థితి అనుచరులది. సరే, జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఏదో ఓకే అనుకున్నా తీరా వివేకానంద రెడ్డి గారి హత్యలో ఆరోపణలు ఎదుర్కొంటున్న తరుణంలో ఇంకెందుకు చేస్తూ ఉంటారు? సో ఇప్పుడు ఏదైనా సరే పడిన ఓటింగ్ ఆ పులివెందుల్లో అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ఓటింగు. అంటే ఆ 683 85 ఓట్లు సబ్జెక్టు కరెక్షన్ ఉంది కదా, అది మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారి బలం. అంతకుముందు వాళ్ళకున్న బలం అంతా కూడా ఆ కుటుంబానిది. ఆ కుటుంబం కాస్త విచ్ఛిన్నం అయిపోయింది కదా. అది వివేకానంద రెడ్డి గారి మరణం కావచ్చు, దాని తర్వాత సునీతారెడ్డి గారు ఇప్పుడు ఎదుర్కొంటున్న పరిస్థితులు కావచ్చు, షర్మిల గారు మాట్లాడుతున్న తీరు కావచ్చు, విజయమ్మ గారు దూరం జరిగారు కదా. సో ఆ విధంగా ఉన్న కుటుంబంలో వాళ్ళందరూ కూడా దూరం అయిపోతే ఇక కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న బలం ఏంటి అంటే ఈ 600 చిల్లర ఓట్లు. సో ఇంత ఘంటాపదంగా ఎలా చెప్పగలుగుతున్నాం ఏంటి అని అంటే, మరి ఆ కుటుంబం మొన్నటిదాకా కూడా శాసించింది కదా, ప్రభుత్వం ఉన్నా లేకున్నా. అంటే గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న సమయంలో కూడా వీళ్ళు ఎక్కడా కూడా టచ్ చేయలేని పరిస్థితి. ఇదే తెలుగుదేశం పార్టీ అక్కడ జడ్పీటీసీ గెలవలేకపోయింది. అంటే ఏంటి, అప్పుడు కుటుంబం అంతా కలిసి ఉంది. చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి.
సో అప్పుడు కుటుంబం అంతా కలిసి ఉంది కాబట్టి బలంగా అక్కడ అనుచరులు సపోర్ట్ చేశారు. ఆ పార్టీ క్యాడర్ అట్లా ఉంది, పార్టీకి కాదు కుటుంబానికి. సో ఇప్పుడు ఆ కుటుంబం విచ్ఛిన్నం అయిపోయేసరికి క్యాడర్ కూడా చల్లాచెదురైపోయారు. వాళ్ళ గందరగోళం పరిస్థితి ఉంది, ఏది నిజం ఏది వాస్తవం అని. ఇప్పుడు మీకు కొన్ని గణాంకాలు కూడా చెప్తా, ఎందుకంటే ఏకగ్రీవాలు ఎన్ని అయినాయి, అది తెలుగుదేశం పార్టీలో ఎన్ని అయినాయి, వైసీపీ హయాంలో ఎన్ని అయినాయి అనేది మీరు కనుక ఆ గణాంకాలు చూస్తే అర్థమైపోతుంది. మనం ఎంపీటీసీల గురించి మాట్లాడదాం. 2014లో టీడీపీ అధికారంలోకి వచ్చినప్పుడు ఇదే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంపీటీసీలు మొత్తం మీద 200 పైచిలుకు మాత్రమే ఏకగ్రీవాలు అయ్యాయి. అదే ఎంపీటీసీలు 2019లో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎన్ని ఏకగ్రీవాలు అయ్యాయో తెలుసా? 2362 ఏకగ్రీవాలు ఎంపీటీసీలు. అక్కడేమో 200 చిల్లర, దానికి 10 రెట్లు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏకగ్రీవాలు. అదే జెడ్పీటీసీలు తీసుకుంటే 2014 నుంచి 19 మధ్యలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో కేవలం ఒకే ఒక్క జెడ్పీటీసీ ఏకగ్రీవమైంది. అదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 126 జెడ్పీటీసీలు ఏకగ్రీవమయ్యాయి. సో ఎట్లా అయినాయి ఏకగ్రీవాలు మరి? 126, అక్కడే 1, ఇక్కడ 126, అంటే 126% అక్కడ. ఇక్కడ చూస్తే ఎంపీటీసీల్లో 10%. సో ఎందుకైనా ఏకగ్రీవాలు మరి అప్పుడు? మరి ఎవరు చేశారు అప్పుడు రౌడీయిజం, ఎవరు ఏకగ్రీవాలకి బెదిరించి చేపించుకున్నారు అనేది అర్థమవుతుంది కదా. ఏకగ్రీవాలు అంటే ఏంటి? అవతల వాళ్ళు పోటీ లేకపోవడం, లేకపోతే వాళ్ళని బయట పెట్టో ప్రలోభాలకు గురి చేసో వాళ్ళ పోటీ నుంచి తప్పిస్తే ఎన్నికలు జరగకుండా యునానిమస్గా అయిపోద్ది. ఇక కడప జిల్లాలో చూసుకున్నట్లయితే 553 ఎంపీటీసీలకు కాను 439 ఏకగ్రీవాలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో, ఓన్లీ కడప జిల్లాలో. అలాగే 50 జెడ్పీటీసీలు ఉంటే కడప జిల్లాలో 38 ఏకగ్రీవాలు, కేవలం 12 మాత్రమే ఎన్నికలు జరిగాయి. సో దీనిని బట్టి అర్థం చేసుకోండి, ఎవరి హయాంలో ఎవరు రౌడీయిజం చేశారు, ఎవరు అరాచకాలు సృష్టించారు, మరి రిగ్గింగులు ఎవరు చేసుకుని ఉంటారు. తెలుగుదేశం పార్టీ రిగ్గింగులు చేసుకునే పరిస్థితికి వచ్చింది అని చెప్పేసి వీళ్ళు అంటున్న ప్రకారంగా అయితే భవిష్యత్తులో కూడా అంతే జరగాలిగా. మరి రాబోయే ఎన్నికల్లో కూడా అంతే అవుతుంది. 2029లో కూడా మరి రిగ్గింగులు చేసుకుని అయినా అధికారంలోకి వస్తారనుకోవచ్చుగా కూటమి. పోనీ మీరు చెప్తున్న దాని ప్రకారంగా తీసుకుంటే మరి ఎలా గెలుస్తారు 2029లో? మీరు ప్రక్కన ఇక్కడ ఈవీఎంలు పెడితేనేమో ట్యాంపరింగ్లు అంటున్నారు, బ్యాలెట్లు పెడితేనేమో రిగ్గింగ్ అంటున్నారు. మరి ఎలా పెట్టాలి ఎన్నికలక? ఎలా పెట్టినా మీరు గెలవరకేక. ఈ రెండిట్లోనే ఆప్షన్స్, ఈ రెండిట్లోనే ఈవీఎంలు మరలా ట్యాంపరింగ్ చేస్తారు మీరు చెబుతున్న దాని ప్రకారంగా. సో 2029లో జగన్మోహన్ రెడ్డి గారు గెలవరు, పోనీ బ్యాలెట్ పేపరే పెడతారు, రిగ్గింగులు చేసుకుంటారు అలాగే, పోనీ అప్పుడు గెలవరుగా ఆ ప్రకారంగా చూసుకున్నా.
ఎలా చెప్తారు? సో అంటే మీరు ఓటమి చెందినప్పుడల్లా బ్యాలెట్ బాక్స్ అయితే రిగ్గింగులు, ఈవీఎంలు అయితే ట్యాంపరింగులు. మీరు గెలిచినప్పుడే ఈవీఎంలు పనిచేస్తే బ్యాలెట్ బాక్స్లు అయితే రిగ్గింగులు జరగవు. ఏకగ్రీవాలు జరిగిన దానికేమో మరి ఏం చెప్తారు? అప్పుడు రౌడీయిజాలు, దాష్టికాలు, అరాచకాలు ఏం ఉండవు అన్నమాట. సో అందుకని ఈ గణాంకాలతో సహా మీకు వివరిస్తున్నది. పులివెందులలో ఆ ఘోర ఓటమిని జీర్ణించుకోలేక ఇష్టానురీతిగా కొంతమంది విశ్లేషకులు పేరుతో పెద్ద పెద్ద పేర్లు ఉన్న వాళ్ళే మళ్ళీ వచ్చేసి అక్కడ రిగ్గింగులు జరిగినాయి రాయండి మరి, లేక సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి రాసి ఇదిగో ఈ విధంగా చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గారికి కోట్ చేస్తూ ఇదిగోండి ఇట్లా రిగ్గింగులు చేసుకున్నారని చెప్పేసి చెప్పండి, పెట్టండి, ఇలా చెప్తారనమాట. అంటే ఇక్కడ చాలామంది వాళ్ళ యొక్క క్రెడిబిలిటీని కూడా కోల్పోతున్నారు ఇలా ఇష్టానురీతిగా మాట్లాడేసి. చివరికంటే ఏ విధంగా ఉందో చూడండి. ఇక్కడ తెలుగుదేశం పార్టీ నిజంగా రిగ్గింగులు చేసుకునే లెక్క అయితే అసలు ఏకగ్రీవాలే అయిపోయాయి, నామినేషన్లు కూడా వేయనిచ్చేవాళ్ళు కాదు అక్కడ. సో అక్కడ ప్రజలు వచ్చారు, ఓట్లు వేసారు, లేకపోతే 600 ఓట్లు మాత్రం ఎందుకు పడతాయి? ఆ విధంగా ఉంటుంది అన్నమాట పరిస్థితి. అంతేగాని మనం కాంట్రాక్టర్లకు బిల్లులు ఎగ్గొట్టినాయో, లేకపోతే బిల్లులు పెండింగ్లు పెట్టినాయో, సర్పంచులకి సంబంధించిన వ్యవహారంలో వాళ్ళకి ఏమీ చేయలేకపోతే మొండి చేయి చూపించాము అందు గురించి వాళ్ళు అసంతృప్తిగా ఉన్నారు, ఇట్లాంటివన్నీ కూడా ఏం ఆలోచించరు. కేవలం రిగ్గింగు రిగ్గింగు, లేకపోతే రౌడీయిజం, ఇది చేశారు అది చేశారు, అక్రమంగా అరెస్ట్ చేశారు. అవినాష్ రెడ్డిని అంట అక్రమంగా అరెస్ట్ చేశారంట. ఆయన అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయటం వల్ల దానివల్ల సింపతి డ్రామా గెయిన్ చేసుకున్నాడంట. ఇది కొంతమంది విశ్లేషకులు చెబుతున్నారండి. ఈ విచిత్రమైన పోకడ. ఆయన కావాలనే అట్లా జరగాలి, వాళ్ళని అలా తీసుకెళ్ళాలి అని చెప్పేసి ఆయన చేశారంట. అందు గురించి దానివల్ల ఒక విధంగా పై చేయి సాధించారట. ఏం పై చేయి సాధించారు? అది ఎట్లా ఉంటుందంటే కింద పడినా మాదే పై చేయి అనే తరహాలో కొంతమంది విశ్లేషకులు మాట్లాడుకుంటున్నారండి. ఇంతకంటే సిగ్గుచేటు ఏమైనా ఉంటుందా? సో మొత్తం మీద కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇప్పుడు నేను చెప్పిన గణాంకాలు కానీ, మనం మాట్లాడుకున్న కారణాలు కానీ, వీటన్నిటి నేపథ్యంలో పులివెందులలో మరి రిగ్గింగ్ జరిగిందా లేదా అనేది మీకు క్లారిటీ వచ్చేసింది కదా. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో పైన ప్రధానంగా పులివెందుల్లో రౌడీయిజం, రిగ్గింగు, అరాచకాలు ఎవరు చేశారు అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.